హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మీరు ఆల్రెడీ తమ్నీల్ చూసే ఉంటారు కాబట్టి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో ఇక మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈరోజు మరి మన వీడియో టాపిక్ వచ్చేసి asara pensions గురించి. త్వరలో asara pensions అయితే పెంచబోతున్నారు. అలాగే మరి ఎవరికి ఏంటి ఎంత అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చివరి వరకు అయితే చెప్పబోతున్నాను. చాలామంది వెయిట్ చేసేది asara pensions కోసం. సో ఈ వీడియోలో అయితే ఆసరా పెన్ సో ఇక్కడ మనకి ఏంటంటే ఆరు గ్యారంటీలలో ఒకటి asara pensions. సో ఈ asara pensions మనకి పెంచుతామని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే మనకి తెలిపింది. అలాగే వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకి నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తామని, అలాగే అలాగే నాలుగు వేల పెన్షన్ని ఆరు వేలు చేస్తామని మనకి తెలపడం అయితే జరిగింది. సో మరి ముందు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. సో దాని కారణంగా మనకి ఈ పెన్షన్స్ అయితే రాబో సో మనకి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే మనకు తెలపడం జరిగింది. సో త్వరలో మనకి ఈ పెన్షన్స్ మనకి ఎప్పుడైతే ఎలక్షన్స్ ఉన్నాయో సో దానికి ముందే మనకి పెంచడం జరుగుతుంది అని మనకి తెలపడం జరిగింది. సో మరి ఆ పెన్షన్స్ పెరుగుతాయా లేవా అనేది అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది ముందు ముందు. సో మరి మీకు ఎంతమందికి పెన్షన్స్ అవసరం ఉన్నాయి, అలాగే మీకు old pensions వస్తున్నాయా లేదంటే మరి న్యూ పెన్షన్స్కి మీరు అర్హులా? సో old pensions వాళ్ళైనా అలాగే new pensions వాళ్ళైనా సో మీకు ఈ వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ యొక్క రిలేటివ్స్కి, మీ యొక్క సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మీకు యూజ్ అయినట్లే వారికి కూడా ఎంతో కొంత మన వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అలాగే ఆసరా పెన్షన్స్కి సంబంధించి మరి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు ఇలాగే వీడియో రూపంలో చేసి మీకు వీడియో అయితే ఇవ్వడం జరుగుతుంది. So thank you.